హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ మొక్కని ఎలా రీపాట్ చేసుకోవాలి ఏంటి అన్నది డీటెయిల్డ్గా చూద్దామండి. డ్రాగన్ ఫ్రూట్ ఎంత సులువుగా వేరు వచ్చేస్తుందో చూడండి. దాంట్లో ఉన్న మొక్క దీంట్లోకి వచ్చేసింది. ఇది కట్ చేసి ఇక్కడ
డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు నాటుకునేటప్పుడు కొంచెం పశువుల ఎరువు అలాగే ఇసుక ఎక్కువ శాతం ఉండేలాగా చూసుకోవాలండి. కోకోపీట్ ఉపయోగించకూడదు. అలాగే కుండి కూడా సగం వరకు వచ్చాక పళ్ళ మొక్కలు నాటుకుంటాం కదండి, అంటే మట్టి మిశ్రమం సగం వేసుకున్నాక. డ్రాగన్ ఫ్రూట్ అలా కాదండి, పావంతు మట్టి వేసుకున్న దగ్గర నుంచి మనం వాటికి కావాల్సిన పోషకాలు అందిస్తూ నాటుకోవడం మొదలు పెట్టాలి. కుండీ కూడా పెద్దగా ఉండాలండి, అందుకని ఈ మొక్కలు రీపాట్ చేస్తున్నాము. వేరు వ్యవస్థ కూడా ఎప్పటికప్పుడు కొత్తగా డెవలప్ అవుతున్నప్పుడే మొక్క హెల్తీగా పెరుగుతుందండి. అందుకని పాత వేర్లు కొన్ని తీసేస్తున్నాను అనమాట.
మరీ ఎక్కువ కాదు, ఒక్కొక్కటి కొద్దిగా వేర్లు వచ్చినవి ఇంకా అలా ఉంచేస్తున్నామండి. ఎక్కువ వేర్లు వచ్చినవి మాత్రం తగ్గించేస్తున్నాం.
ఇది కట్ చేసి వచ్చానండి.
ఇలాగా రీపాట్ చేస్తున్నప్పుడు ఈ కొమ్మలు ఎండిపోతున్నటువంటివి కూడా మనం తీసేయాలండి. ఇది మళ్ళీ నాటుకుంటే మనకి చక్కగా కొత్త మొక్క కింద వచ్చేస్తుంది. ఇవి గుచ్చుకుపోతాయండి, అందుకని చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. రీపాట్ చేసేటప్పుడే సరైన పాట్లో ముందుగానే చూస్ చేసుకుని పెట్టుకోవాలండి. మాటి మాటికి అన్ని మొక్కల్లాగా రీపాట్ చేయలేం. డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి బలం కూడా ఎక్కువ కావాలండి. మనం ఎక్కువ పశువుల ఎరువు అలాగే గోమూత్రం ఇటువంటివి ఇస్తూ ఉంటేనే ఎక్కువ పళ్ళు వస్తాయి. ఎక్కువ వాటరింగ్ కూడా ఇవ్వకూడదు మనం. ఒక సైడ్ గుండీలా పెట్టుకుంటే మనకి గుచ్చుకుంటుంది, అటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఇదిగోండి ఇక్కడ దాకా వచ్చింది కదా, ఇలా తీసేసి అప్పుడు ఇంత లోతు చాలు. ఇలా ఒక్కొక్క మొక్క అది సైడ్ బై సైడ్ పెట్టాలి, మధ్యలో ఏం పెట్టకు, సైడ్ బై సైడ్ పెట్టుకుంటూ వచ్చి ఇది కూడా కట్ చేసేయాలి తర్వాత. వర్షం అండి భయంకరంగా పడుతుంది బయట. అంచులకి వేర్లు ఉండ వెళ్ళాలి మనకి. కొంచెం కొంచెం మరీ గోడకి చేర్చుకో, గోడకి చేర్చకుండా పెట్టాలి. ఒకసారి మనం రీపాట్ చేసుకున్నాము అంటే ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వరకు ఇంకా మళ్ళీ దాన్ని రీపాట్ చేయకుండా ఉండేలాగే మనం పెద్ద పాటు తీసుకోవాలండి.
ఒక్కొక్క కొమ్మకి గోడ వైపు కూడా మట్టి ఉండాలి. అటు అటు కూడా మట్టి వేసేసి వేసేసండి. మనం కనీసం మొక్కకి మొక్కకి మధ్యలో ఓ నాలుగు అంగుళాల దూరం అన్న చూసుకోవాలి. మధ్యలో మనం ఇప్పుడు వీటికి సపోర్ట్ కింద ఏదో ఒకటి ఇచ్చుకోవాలండి, లేకపోతే అటు ఇటు పడిపోతాయి. కొన్ని కొమ్మలు అస్తవ్యస్తంగా ఉన్నవి కూడా తీసేస్తాను. ఇంకొకటి సెంటర్లో వేసేస్తున్నాను. కొంచెం ట్రైకోడర్మా విరిడి సూడోమోనాస్ వేయమ్మ, దాంట్లో పశువుల ఎరువు ఉంది కదా, అది కావాలి ఎక్కువ ఈ మొక్కకి. వేసినా మళ్ళీ వెయ్యాలి. ఇప్పుడు మన సాయిల్ మిక్స్ రెడీ చేసుకున్నాం కదా, అది వేసి కొంచెం ఇసుక శాతం కూడా ఎక్కువ ఉండేలా చూసుకోవాలండి మట్టి మిశ్రమంలో, ఎందుకంటే ఇది ఎడారి మొక్క కదా. కుండీ పైదాకా నింపకు, ఎందుకంటే మళ్ళీ మనం ఏదో ఒకటి వేస్తానికి గ్యాప్ ఉండాలి మనకి. అది మట్టి తీసే, అది అర్జెంటుగా కర్ర ఏదో తీసుకొచ్చి నాటాలండి మధ్యలో. ప్రస్తుతానికి చిన్న కర్ర సపోర్ట్ పెట్టామండి, పెట్టేసి ఆ చివరికి గంటేస్తున్నాము. ఆ కుండీలో కూడా మీరు చూస్తే పైదాకా మట్టి వేయలేదండి, ఇంకా కొంచెం దిగిపోతుంది, ఎందుకంటే కింద ఎండాకులు వేసాం కదా, దిగిపోతుంది మెల్లిగా. ఇక ఇక్కడి నుంచి పశువుల ఎరువు, ఘనజీవామృతం అటువంటివే ఇస్తామండి. మామూలు మట్టి పెద్దగా వేయమండి, పశువుల ఎరువు, ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇటువంటివి ఎక్కువ ఇస్తే మనకి డ్రాగన్ ఫ్రూట్ ఎక్కువ పళ్ళు వస్తాయి. ఇందాక ఎండిపోయిన కొమ్మ కట్ చేసాం కదండి, అది ఇలాగా తీసేసాను. ఇక్కడ దాకా కూడా స్కిన్ తీసేయాలండి, తీసేసి అప్పుడు నాటాలి. మా సతీష్ ఇంతవరకు తీసాడండి. ఆ మామూలుగా అయితే ఇక్కడ ఈయనలాగా వస్తుంది, అంతవరకు తీసేసాక అప్పుడు నాటాలి. గుచ్చేయమ్మా సతీష్, అలాగే జస్ట్, ఎందుకంటే వీటితో పాటు అది మొలకెత్తిపోతుందండి, ఏం పర్లేదు. ఇదండి ఇలాగా డ్రాగన్ ఫ్రూట్ని మనం రీపాట్ చేసేటప్పుడు కానీ కొత్తగా నాటుకునేటప్పుడు కానీ ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే చక్కగా నాటుకుంటుందండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.